Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని ఆయన అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అర్హులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ఈ ఆడబిడ్డ నిధి కింద పథకానికి సంబంధించి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇంకా ఈ డబ్బులు ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదహైదు వందల రూపాయల పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఇక మహిళలు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయి, అలాగే ఏ కులాల వాళ్ళకి ఈ డబ్బులు పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన హామీ ప్రకారం మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి మొత్తానికి కూడా వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఇక ప్రతి నెల పదహైదు వందల రూపాయలు చూసుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు మొన్నటి నుంచి కూడా అసెంబ్లీలో సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాలకు సంబంధించి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇవ్వటానికి దాదాపుగా మనకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి అసెంబ్లీ ఆమోదం అయితే తెలుగుబోతుందన్నమాట. ఇందులో భాగంగానే మహిళలందరూ కూడా మనకు ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. ఇరవై రెండు నుంచి మనకు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. కాబట్టి తర్వాత కూడా మహిళలు అందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ పత్రాలు కావాలని చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా ఈ పత్రాలు అనేది ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. యాభై సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా తర్వాత క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా కలిగి ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిన